అందరికీ happy new year, happy new year, happy new year. Okay, మనకి 14, 15వ తారీఖున జరగబోయే సంక్రాంతి సంబరాలు ఏదైతే ఉన్నాయో అది ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర సెలబ్రేషన్ చేస్తున్నారా? ఎంతమంది సెలబ్రేషన్ చేస్తున్నారు? Okay, good. సరే, ఈ సెలబ్రేషన్ సంబంధించి ఏమేమి తయారు చేశారు? ఓకే, ఇంకా? ఓకే, ఇంకా? ఓకే, సో మనకి ఏదైతే భోగి మంటలు ఉన్నాయో ఆ మంటల్లో మంటలు కాలుతున్నప్పుడు పిల్లలందరూ జాగ్రత్తగా ఉండి దూరంగా ఉండి చలి కాచుకోవాలి. ఓకే, అలాగే సంక్రాంతి ఏదైతే ఉందో అది మనందరం చేసుకునే పెద్ద పండుగ. ఓకే, సో మంచి మంచి పిండి వంటలు వండుకుని, ఓకే, అందరూ ఎంజాయ్ చేస్తారు కదా. ఓకే, హాలిడేస్ ఎప్పటి నుంచి? ఓకే, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరూ కూడా ఇంటి దగ్గర ఉండి చక్కగా ఈ సెలబ్రేషన్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనకి సంక్రాంతి అంటే ఇది అందరూ కూడా చాలా హ్యాపీగా జరుపుకునేది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రాల నుంచి అందరూ కూడా మనకి ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఇదంతా మనకి కోనసీమ జిల్లా కనుక ఇక్కడ అన్ని కొబ్బరి చెట్లతో కూడుండి, అలాగే మనకి ఆ గోదావరి సముద్ర తీరాన మన అందరం కూడా ఈ సెలబ్రేషన్ చేసుకుంటాము. అలాగే ఆ కోడి పందాలు కానీ, అలాగే ఎక్కువగా మనం పిండి వంటలు ఎక్కువగా మనం వండుకుంటాం. ఎందుకంటే చుట్టాలందరూ మన ఇంటికి వస్తారు కనుక పిల్లలందరూ బాగా సెలబ్రేషన్ చేసుకుని అందరూ కూడా బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.